హాయ్ అండి. నిన్న ఎపిసోడ్లో sanjana గారు రీతుకి అన్న మాటలు ఎంతవరకు మీరు సపోర్ట్ చేస్తున్నారో చెప్పండి. నాకు అర్థం కాదు. ఒకటి ఓకే, డెమో రీతు ఇద్దరూ కలిసి ఫ్రెండ్గా కొంచెం క్లోజ్గా ఉన్నా సరేను, ఒక రీతుదే తప్ప డెమోని తప్పు లేదా? మరి డెమోని ఎందుకు ఆ విషయంలో నామినేట్ చేయలేదు sanjana గారు? రీతునే ఎందుకు చేయడం? రీతు చేసిన sanjana గారు sanjana గారు రీతుకే ఆ మాట ఎందుకు అంటారు? డెమోని కూడా అనొచ్చు కదా. అవును కదా, రీతుకే ఎందుకు చెప్పాలి? నాకు ఇష్టం లేదు, నేను ఇది చేస్తున్నాను అది చేస్తున్నాను, ఆ వర్డ్స్ యూజ్ చేయడం అది sanjana గారు ఎంతవరకు తప్పని మీరు అనుకుంటున్నారో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇద్దరూ ఉన్నప్పుడు ఆ సిచ్యువేషన్లో ఇద్దరిది తప్పే, ఒకరిది తప్పు కాదు. అప్పుడు డెమోని కూడా ప్రశ్నించవచ్చు కదా. sanjana గారు నామినేషన్స్కి ముందే ఏంటంటారంటే, రీతు నాకు ఎలాగైనా నామినేట్ చేస్తుంది, అందుకని నేను కొన్ని మాటలు మాట్లాడతాను, అటువంటి టైంలో నువ్వు మధ్యకు రాకు అని చెప్పి అంటుంది. అంటే sanjana గారు ముందే ఉంది ప్లాన్ ఈ మాట తీసుకురావాలని చెప్పేసి, అందుకనే డెమోన్ రావద్దని అంటారు. మరి డెమోన్కి రిలేటెడ్ అయిన దాంట్లో అది కూడా చెప్తుంది, నీకు రిలేటెడ్ ఉంటుంది, నాకు రిలేటెడ్ కాకపోతే రానంటే నీకు రిలేటెడ్ ఎలాగైనా ఉంటుంది, అయినా నువ్వు రాకని అంటారు. ఎందుకు రాకుండా ఉంటాడు తను? కానీ ఈసారి డెమోన్ స్టాండ్ తీసుకున్నాడు, కానీ గట్టిగా తీసుకున్నాడా? తీసుకోలేదు. ఎప్పుడు రీతుకి ఇన్సల్ట్ చేసినట్టు ఎవరు మాట్లాడినా సరే అండి, ఈసారి వచ్చాడు ఏదో ఏదో అంటే చుట్టపు చూపుగా వచ్చి పోయినట్టు జస్ట్ ఇలాగనేసి వెళ్ళిపోయాడు, అంతేగాని కరెక్ట్గా స్టాండ్ తీసుకున్నాడా? లేదు కదా. ఎందుకు అలా అంటున్నారని చెప్పేసి ఇంకా tanuja స్టాండ్ తీసుకుంది రీతుకి. నువ్వెందుకు ఏడుస్తావు, ఏడవకు, నీ తప్పు లేనప్పుడు నువ్వు ఏడవకు అని చెప్పేసి కరెక్ట్గా చెప్పింది tanuja. Kalyan అంతలాగా అన్నాడు. ఈవెన్ ఎవరు Kalyan కూడా అన్నాడు. ఏమన్నాడు, నువ్వు మీరు అటువంటి మాటలు మాట్లాడుకో, హోల్డ్ your tongue అని చెప్పేసి అని అన్నాడు. అప్పటిదాకా అంత దెబ్బలాడైనా రీతుకి Kalyan కి చాలా గొడవ అయింది కదా, అయినా సరే ఆ మాట స్టాండ్ తీసుకున్నాడు Kalyan. కానీ ఈ డెమోన్ ఏం చేశాడు, చెప్పాడు ఏదో రెండు మాటలు నార్మల్గా అన్నాడు తప్ప ఎక్కువ స్టాండ్ తీసుకున్నాడు. sanjana గారు అన్న మాటలు కూడా చాలా తప్పే. మీకు ఒకవేళ sanjana గారు ఈ విధంగా ఇలా అనొచ్చు, కానీ ఎప్పుడు అనాలి? నార్మల్గా మాట్లాడుతున్నప్పుడు ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు నువ్వు అనాలి, ఇలా కూర్చోవడం అనేది మంచిది కాదు అది ఇది అని చెప్పి అనాలి, అంతేగాని అది నామినేషన్లో పాయింట్గా తీసుకురావడం అనేది చాలా తప్పు. నెక్స్ట్ Kalyan కి రీతుకి మధ్యన డెమోను రావడము, పట్టుకోవడం, తర్వాత గొంతును పట్టుకున్నాడు చూసారా డెమోను, దానికి ఎలాగైనా రెడ్ కార్డ్ ఇస్తారని చెప్పి నేను అనుకుంటాను. తను కావాలని పట్టుకోలేదు గొంతునే, కానీ అదే ఆవేశంలో కోపంలోని ఆపుదామని చెప్పేసే కానీ పట్టుకోవడం. అదే విధంగానే కదా రీతు కూడా అదే చేస్తారు కదా. ఏం చేస్తారు, తనకి కావాలని తను తొయ్యలేదు, కానీ తన కోపంతో ఆవేశంతో కూర్చొని చెప్పేసి అదేవిధంగా తనని ఆపే ఉద్దేశంతో గొంతును పట్టుకున్నాడు. అదే జస్ట్ ఈ పాయింట్ అనేదే పట్టుకున్నాడు, అది తప్పే కదా. ఒకటి కాదు రెండు సార్లు పట్టుకున్నాడు చూపించారు అది. తర్వాత Kalyan కూడా తప్పే, తనకి కూడా ఎల్లో కార్డు ఏదో ఒకటి ఇస్తారు. ఈ ఎవరికంటే రీతు రీతు కాదు sanjanaకి, తర్వాత Kalyan Demon, వీళ్ళు ముగ్గురులో ఎవరికో ఒకరికి రెడ్ కార్డు కానీ ఎల్లో కార్డు కానీ డెఫినెట్గా దొరుకుతుందని నేను అనుకుంటున్నాను. మరి మీలో ఎంతమందికి ఇలా అనిపిస్తుందో నాకు ఒకసారి కామెంట్ చేయండి, తర్వాత సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. తర్వాత ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చెప్పుకుంటే మెయిన్ మెయిన్ పాయింట్స్ అనేది చెప్పుకుందాం, ఎక్కువ కాకుండానే. ఫస్ట్ ఏమిటంటే నార్మల్ నామినేషన్స్లో ఎవరంటే భరణి గారు ఎవరికి వేస్తారు? tanuja వేస్తారు. ఎందుకంటే ఫేస్ చేయలేరు. దివ్యకు చేస్తే ఏంటంటే తను తను ఎలాగైనా డామినేట్ చేసేయచ్చు అని చెప్పి ఈయన అనుకుంటు tanuja తో మాటల్లో గెలవడం తప్పని చెప్పి దివ్యకి నామినేట్ చేసడం అయిపోతుంది. తర్వాత Demon కూడా ఏం చేస్తాడు, Kalyan కి నామినేట్ చేస్తాడు. నార్మల్గా రాసే దాంట్లో సీక్రెట్ నామినేషన్లో చేస్తాడు. తర్వాత ఎవరు ఇమాన్యుల్ ఎవరికి చేస్తాడు? డెమాన్కి చేస్తాడు. తర్వాత సుమన్ శెట్టి గారు ఎవరు చేస్తారు? sanjana కు చేస్తారు. Demon సుమన్ శెట్టి గారు sanjana కు చెప్పిన మాటలు ఏమైనా బాగున్నాయండి? అసలు అవి నామినేషన్లో పెట్టే పాయింట్లా? డార్లింగ్ డార్లింగ్ అంటది, నాకు అవి నచ్చట్లేదు. అవి నచ్చట్లేదంటే వెంటనే చెప్పు, నువ్వు ఇలా మాట్లాడడం నాకు నచ్చటం లేదు అక్క అని చెప్పేసి అయిపోతుంది కదా. ఆ పాయింట్ పెట్టుకుని అసలు ఏమైనా వ్యాలిడ్ పాయింట్ సుమన్ శెట్టి గారు? అసలు చా ఈ మధ్య సుమన్ శెట్టి గారు చాలా సేఫ్గా ఏమో ఆడుతున్నారు. టాస్క్లో అడిగినప్పుడు ఏమైనా వదిలే వదిలే ఎందుకు బాధపడుతున్నారు అంటారు. తర్వాత వచ్చి అదే నామినేషన్ పాయింట్లో చెప్తారు. అటువంటిప్పుడు పర్వాలేదు పర్వాలేదు అని ఎందుకు అన్నాం? వాళ్ళు ఏమనుకుంటారు, ఆహా ఈయనేమో తనకు సపోర్ట్ చేస్తున్నారు, ఓకే అతను వదిలేశారు అనుకుంటారు. తెచ్చి అదే పాయింట్ నామినేషన్లో వేస్తారు. మన tanuja కెప్టెన్సీ టాస్క్లోని తను తప్పు డెసిషన్ తీసుకున్నానేమో, నాకు ఇద్దరు ఈక్వలే అని చెప్పి తను బాధపడుతుంటే సుమన్ శెట్టి గారు లేదులే నాది తప్పే, నేను సరిగ్గా చూసుకోలేదు, వదిలే దాని గురించి అంత బాధపడాలా, వదిలే వదిలే అని చెప్పి అన్నారు. ఆ వదిలే వదిలే అని పాయింట్ తెచ్చి ఇప్పుడు నామినేషన్స్లో పెడుతున్నారు. మరి అటువంటిప్పుడు ఆ మాట అనకుండా ఉండాలి. వేయడం తప్పు కాదు, కానీ ఫస్ట్ ఆ పాయింట్ చెప్పడం ఎందుకు, అది నా పాయింట్. ఈ విధంగా అయినా నెక్స్ట్ నార్మల్ నామినేషన్స్లో ఫస్ట్ ఎవరో భరణి గారు ఎవరికి వేస్తారు? దివ్యకు వేస్తారు. దివ్యకి వేసినప్పుడు ఏం చెప్తారంటే, నువ్వు ఎందుకంటే నువ్వు నన్ను డా మాట్లాడే విధానం అనేది నచ్చటం లేదు మా గురువు గారి. గురువు గారు అంటే ఎవరు, గురువు గారా అని చెప్పేసి అంటుంది. దివ్య మాట్లాడేది ఎలా మాట్లాడిందంటే చూస్తే ఆ మాట తీరు నచ్చలేదు, కొంచెం పొగరుగా మాట్లాడినట్టు అనిపించింది అక్కడంత సాఫ్ట్గా మాట్లాడుతున్నప్పుడు. తర్వాత ఏంటంటే, అయితే మీకు చేతులు కాళ్ళు నోరు అంతా కట్టేసి కూర్చోబెట్టారా, మీరు చెప్పలేరా, మీరు అది అన్నాడు. అంతగా అనాల్సిన అవసరమా? లేదు కదా. ఇలా అంటూ మీరు అలా అనడం బాగాలేదనంటే చెయ్యి చూపించకండి. అక్కడ అసలు భరణి గారు అంతగా అగ్రెసివ్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ కావాలి అని చెప్పేసి కొంచెం గట్టిగా అని చెప్పేసి అనేసి ఇంతే నాన్న ఇంక మాట్లాడకని చెప్పేసి అని అనడం ఏమీ లేదు పాయింట్ ఏమీని. మీ ఇద్దరు మాట్లాడుకుంటున్నప్పుడు నన్ను తీసుకుని వస్తారు, అది నాకు నచ్చటం లేదు, తర్వాత నువ్వేమో కొంచెం ఎక్కువగా డామినేట్ చేస్తున్నట్టుగా నన్ను మాట్లాడతామన్న ఉద్దేశం డైరెక్ట్గా చెప్పలేదు, కానీ అదే పాయింట్ అయితే చెప్పడం జరిగింది. ఆ విధంగా నామినేట్ చేస్తుంది. అయితే ఇంకా అయిపోయింది, ఇంక మాట్లాడుకున్న అదంటా మాట్లాడకండి అని చెప్పేసి దివ్య ఎమోషనల్ అయిపోయింది. భరణి గారు ఓకే నాతో మాట్లాడకని చెప్పి వెళ్ళి కూర్చుని కొంచెం బాధపడ్డాడు భరణి గారు కూడా ఇలా చేయడం వలన. అది తర్వాత Kalyan డెమోన్కి నామినేట్ చేస్తాడు. Kalyan డెమోన్కి నామినేట్ చేస్తున్నప్పుడు పాయింట్లు పెట్టడం ఏం పెడతాడంటే, కంటెంట్ కెప్టెన్సీ టాస్క్ ఉన్నప్పుడు నేను తీసేసామని నువ్వు బాధపడ్డావు, తీసేసామని బాధపడ్డావు, తర్వాత నీకు అవకాశం వచ్చింది కదా, అంతే కదా. తర్వాత ఏమొచ్చింది, లోపలికి వెళ్ళి లోపలికి లోపలికి వెళ్ళాలి, లోపలికి వెళ్ళిన వాళ్ళు అవుట్ అయిపోతారు. అటువంటప్పుడు నువ్వు ఫైట్ చేయొచ్చు కదా. అసలు Kalyan ఏమనుకున్నాడంటే డెమోన్తో డెమోని ముందు పంపిద్దాం, తర్వాత సుమన్ పంపించి తర్వాత Kalyan రీతు ఇద్దరు ఉండిపోతే తర్వాత చూసుకుందామని చెప్పేసి అనుకుని ఉండాలి. అనుకోని అంటే Demon ఏంటంటే నేను వెళ్ళానని చెప్పేసి అని అంటాడు. తర్వాత Demon Kalyan పేరు, Kalyan Demon పేరు చెప్పడం జరిగింది. అప్పుడు Kalyan వెళ్ళిపోతుంది. Kalyan వెళ్ళిపోయాడు. Kalyan వెళ్ళిపోయిన తర్వాత తర్వాత Demon వెళ్తున్నప్పుడు చాలా నవ్వుకొని వెళ్ళిపోయాడు. నువ్వు నవ్వుకొని ఎందుకు వెళ్ళిపోయావు అని అంటే నేను నవ్వుకోవడం తప్పు కా తప్ప నవ్వకూడదా అని చెప్పేసి అని అంటాడు. తర్వాత ఇప్పుడు నామినేషన్లో కూడా తన పాయింట్ చెప్తున్నా సరేనా నవ్వుతాడే. ఎందుకు నవ్వుతున్నావంటే సుమన్ శెట్టి ఫేస్ చూసి నాకు నవ్వొచ్చింది అందుకు నేను నవ్వుతున్నానని చెప్పేసి అంటాడు. Kalyan కి అంత కోపం రావడానికి కారణం కూడా ఏంటంటే ఇక్కడ తిను నామినేషన్ వేస్తున్నప్పుడు ఎవరు Demon అవుతాడు, ఇమాన్యుల్ అవుతాడు, భరణి గారు, సుమన్ శెట్టి వీళ్ళందరూ నవ్వడం వల్ల కొంచెం ట్రిగర్ అయ్యాడు ఎలాగైనా సరేనా. కానీ అదుపు తప్పిపోయాడు. ఇంతవరకు Kalyan అంటే సాఫ్ట్ నెమ్మదిగా డీల్ చేస్తూ వచ్చేవాడు ఒక్కసారి అంత అగ్రెసివ్ అంతలా చేసేసరికి తనంటే లోపల చాలా ఉన్నది ఇది నవ్వడము. తర్వాత ఏంటంటే చెప్తాను పాయింట్ వచ్చినప్పుడు మళ్ళీ చెప్తాను. ఈ విధంగా నవ్వేసరికి ఇంకొంచెం ట్రిగర్ అయ్యాడు. నవ్వుతూ నవ్వుతూ ఉండేసరికి ఇంకా తన పాయింట్ కూడా సరిగ్గా పెట్టలేకపోయాడేమో అన్న ఫీలింగ్ వచ్చింది Kalyan. తన పాయింట్ ఏంటంటే అసలు నీకు నిజంగానే అవ్వాలి కెప్టెన్ కంటెండర్ అవ్వాలి అని అనుకున్నప్పుడు ఇప్పుడు అవకాశం వచ్చింది కనుక అవకాశానికి నువ్వు కొంచెం కూడా ఆర్గ్యూ చేయకుండా సింపుల్గా నవ్వుకుంటూ వచ్చేసావు కదా మరి నువ్వు అని చెప్పేస్తాను. నీ ఆట నువ్వు ఆడట్లేదని Kalyan బాధ అంతే, రీతు కోసం ఆడుతున్నావు అని చెప్పేసి అది అయిపోయింది నామినేషన్. తర్వాత tanuja తను దివ్య tanuja కి వేస్తుంది. బిగ్ బాస్ నిజంగా షాక్ ఇచ్చేశారు దివ్య అండ్ tanuja ఇద్దరుని. ఏంటంటే దివ్య tanuja కి ఏం చెప్పింది, భరణి గారి మాట వింది కదా, అనవసరంగా ఈయన కోసం కొట్టుకుంటున్నావు అని చెప్పేసి, నువ్వు నేను కొట్టుకుంటున్నా, కొట్టుకోవడం వల్ల ప్రయోజనం లేదు, నేను కిందటిసారి నేను మాట్లాడినాను నువ్వు మాట్లాడినావు, అది అక్కడికక్కడ అయిపోయింది. తర్వాత నువ్వు నన్ను అన్నావు కదా అక్కర్లేదన్నా వెనకపడుతున్నావు అని ఆ మాటకు నేను ట్రిగర్ అయ్యాను, అందుకనే ఈ దీన్ని ఇప్పటితో ఇక్కడితో ఆపేస్తున్నాడు అని చెప్పేసి వేసింది. tanuja కూడా చాలా తెలివిగా అసలు పెట్టుకోవచ్చు ఆర్గ్యూ, కానీ పెట్టుకోలేదు. తనకు తెలుసు కూడా తన నామినేషన్లో అయిపోయి ఎలిమినేట్ అయిపోయి అమ్మాయి ఈ అమ్మాయితో గొడవ పెట్టుకున్నా పర్వాలేదని చెప్పేసి. కానీ ఏమందంటే వచ్చి ఓకే కలిసిపోదాం అన్నప్పుడు తను ఎందుకు పెట్టుకోవాలని చెప్పేసి అనుకుని తను కూడా కరెక్ట్గా ఓకే అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయిపోయింది. నెక్స్ట్ ఇమా Demon ఇమాన్యుల్కి వేస్తాడు. ఇమాన్యుల్కి వేసినప్పుడు పాయింట్ ఇక్కడ మెయిన్ వస్తుంది. డెమో ఇమాన్యుల్కి వేసినప్పుడు ఏమంటాడంటే కొంచెం ఏడుస్తూ, డెమోది కూడా ఇది నచ్చడం లేదు, నువ్వు వెయ్యక వేయకూడదంటే ఊరుకో, అంతేగాని ఏడుస్తూ ఇమోషనల్ అయిపోవడం ఏమి, రీతు కూడా అలాగే వేసావు నామినేషన్, ఏడుస్తూ ఏడుస్తూ అంత ఏడుస్తూ ఏంటంటే పక్కన పిలిచి పెట్టి కూర్చొని చెప్పు, అంతేగాని నామినేషన్ వేయాల్సిన అవసరం లేదు కదా. ప్రతిరోజు ప్రతిసారి ఇది ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నాడు ఈ డెమో మాత్రం. ఏడుస్తూ నాకు వెయ్యాలని లేదు అది ఇది అని చెప్పేసి ఏమంటాడంటే ఇమాన్యుల్తోనే, ఫస్ట్ Kalyan నువ్వు ఇద్దరు ఆడినప్పుడు మీరు డెసిషన్ తీసుకోవాలన్నప్పుడు నన్ను కంటెండర్ చేయమంటే మీరు వద్దన్నారు, ఇప్పుడే నువ్వు కెప్టెన్ అయ్యావని చెప్పేసి ఓకే అని చెప్పేసి ఊరుకున్నాను. తర్వాత ఏంటి ఈ టాస్క్ వచ్చింది, ఏంటి దాంట్లోని ఏదో ఉంది కదండి, ట్రైబల్ ట్రాక్స్ టాస్క్లోనే రెబెల్ నేను కాదు, అయినా సరే నువ్వు నా పేరు చెప్పి నన్ను దాంట్లో తీసేసావు. తర్వాత నిన్న మొన్న మన టాస్క్ గురించి చెప్తాడు చూడండి, ఇక్కడ కాలుతుంది Kalyan కి. ఏమవుతుందంటే Demon ఏంటంటే ఇమాన్యుల్తో డీల్ పెట్టుకుంటాడు. ఏమంటే లాస్ట్ దాకా ఎలాగోకలాగా నన్ను అయ్యేటట్టు చూడు, నాకు హెల్ప్ చెయ్యి అని చెప్తుంటాడు. అప్పుడు ఏమంటాడంటే ఫస్ట్ని దివ్యని దివ్యని పంపించాము, ఫస్ట్ sanjana అయిపోయింది, sanjana తర్వాత భరణిని పంపించాలి కదా, దివ్యని ఎందుకు పంపించాము అంటాడు. అరే sanjana కొట్టింది, కొట్టిన తర్వాత ఇప్పుడు భరణి గారు దివ్య పేరు చెప్పాను, నేను కూడా దివ్య పేరు చెప్పాను, మరి టీం కోసం కదా ఆడుతున్నందుకు దివ్యని పంపించామని అంటే, లేదు నువ్వు నాకు మాట ఇచ్చావు, నువ్వు నేను మాట్లాడుకున్నాం కదా అని చెప్పేసి అని అంటాడు. తర్వాత నువ్వు వెళ్ళి దానిని ఎందుకు బ్లూ వైపు తిప్పావు, బ్లూ వైపు తిప్పావు కనుక నేను రావాల్సి వచ్చింది, నువ్వు రెడ్ వైపు తిప్పితే భరణి గారు వచ్చేవాళ్ళు కదా అని చెప్పేసి. ఒరే టీం రా, టీం కనుక టీంతో నేను ఆడతానని చెప్పేసి అని అంటాడు. అక్కడ Kalyan వస్తాడు. Kalyan వచ్చి టీమ్ టాస్క్ టీంతో కాకుండా నువ్వు కూడా అన్నావు కదా మరి, నువ్వు బ్లూ టీంతో ఆడతానని చెప్పేసి ఇప్పుడు రెడ్ టీంతో నువ్వు డీల్ చేసుకుంటావా నువ్వు అని చెప్పేసి, అంటే నువ్వు డీల్ చేసుకుని ఆడ మాట ఇచ్చావు కదా అని అంటే నేనే మాట ఇవ్వలేదని అంటాడు. ఎందుకంటే అక్కడ మాట్లాడుకుని మాట్లాడుతున్నప్పుడు Kalyan మాట్లాడు, Kalyan మా Kalyan కాదు Demon మాట్లాడు, మాట్లాడలేదు అంటే దాని అర్థం ఏంటి, ఓకే అన్నట్టే కదా. మరి ఎవరైనా మాట్లాడలేదంటే దాని అర్థం ఏంటి, ఓకే అన్నట్టే కదా. మరి ఓకే అన్నారని అక్కడ అనుకుంటాడు. అప్పుడు రీతు వస్తుంది, లేదు తనేమో ఇవ్వలేదు, మాట ఏమి ఇవ్వలేదు, ఆ విధంగా మాట్లాడుకున్నప్పుడు మన ముగ్గురమే ఉన్నామని చెప్పేసి అనడం జరుగుతుంది. డీల్ పెట్టుకున్నామని చెప్పేసి లే డీల్ పెట్టుకున్నామని అంటే పెట్టుకోలేదు. తర్వాత వచ్చాడు, వచ్చి డెమోన్తో అంటుంది, మరి నువ్వు డీల్ పెట్టుకుంటే ఏం డీల్ పెట్టుకుంటే బ్లూ టీమ్తోనే ఆడుకున్నా ఆడతానన్నావు కదా, బ్లూ టీమ్తోనే ఆడతానన్నాను, కానీ రీతు ఉన్నంత వరకు రీతుతో ఉంటాను, తర్వాత మాత్రం తర్వాత మాత్రం అవకాశం వస్తే తను చేయాలని చెప్పి రెడ్ టీమ్తో నేను పెట్టుకున్నానని చెప్పేసి ఇక్కడ అంటారు. ఏదైనా సరే నువ్వు డీల్ పెట్టుకున్నావు, నువ్వు డీల్ పెట్టుకునే ఒకసారి ఏమంటుందంటే రీతు, Kalyan ఆట స్టార్ట్ స్టార్ట్ అవ్వకముందు Kalyan ఇమాన్యుల్తో మాట్లాడతారంట, ఏదైనా అవకాశం వస్తే నాకు చెయ్యి అని చెప్పేసి. రీతు ఏమనుకుంటుంది, ఇమాన్యుల్తో డీల్ పెట్టుకుని వచ్చాడని చెప్పేసి అంటుంది. Kalyan ఏమో డీల్ పెట్టుకుని వచ్చాడు, తను నమ్మడానికి వీలు లేదు అనేసరికి Kalyan కి కోపం వస్తుంది. ఎందుకంటే తను ఏ ఎప్పుడైనా సరేను టీం కోసం ఆడతానే టీం కోసమే ఆడతాడు తను. అటువంటిది డీల్ పెట్టుకుని వచ్చావు నువ్వు అని చెప్పేసరికి Kalyan కి చాలా బాధ అనిపించింది. అరే నేను డీల్ పెట్టుకొని రాకుండా డీల్ పెట్టుకున్నా అని చెప్పేసి నన్ను నమ్మట్లేదు వీళ్ళు అని చెప్పేసి తనకి బాధ అనిపించింది బాధ అనిపించింది అందుకని నువ్వు డీల్ పెట్టుకొని వచ్చి తిరిగి నన్ను డీల్ పెట్టుకున్నాను అని అంటావా, అంతే కదా. డీల్ పెట్టుకుంది డెమోను, తర్వాత రీతు ఏమంటది, నేను నువ్వు డీల్ పెట్టుకుని వచ్చావు కనుక నేను నమ్మనని చెప్పేసి అని అంటది. అది మరి తప్పే కదా. ఓవర్ తర్వాత లాస్ట్ రీతు రీతు మీద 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 Kalyan వెళ్ళడము, దాన్ని చూసి బాగా ఆపేశారు మనుషులు ఇద్దరిద్దరు అందరూ నెట్టి నెట్టి ఆపేస్తున్నా వీళ్ళు ఇంకా ముందుకు వెళ్ళేసరికి Demon ఏం చేస్తాడు, ముందు చేతులు పట్టుకునే లాగుతాడు. చేతులు పట్టుకునే లాగచ్చు కదా, తను చెయ్యి ఇలా అయినా సరే తను ఇలా విదిలించుకుంటాడు Kalyan. విదిలించుకుని తను ఏం చేస్తాడు, జస్ట్ ఇలా వచ్చి పీక పట్టుకుంటాడు.
అంటే నువ్వు కో అంటే విదిలించుకున్నాడు అని కోపంతోనే పెట్టుకుంటాడు, అంటే నొక్కేయాలని ఉద్దేశం కాదు, పట్టుకుంటాడు. అది పట్టుకోవడం కూడా తప్పే కదా. నువ్వంత ఇదిగా ఉన్నా ఎంత ఆపాలనుకున్నా నువ్వు అక్కడ ఆపుతున్నావు, అది పీక పట్టుకోవడం అనేది తప్పే నా ఉద్దేశం ప్రకారం. అందుకని నా ఉద్దేశం ప్రకారం నాగార్జున సార్కి ఇది సెకండ్ది. ఒకటి రీతుని గట్టిగా తోసేసావు, ఇప్పుడు అదే అగ్రెసివ్నెస్తో నువ్వు Kalyan కూడా పట్టుకున్నావు. అది నిజంగా తను ఆపడమే. ఆప ఎవరినైనా ఆపాలంటే పీక పట్టుకుని ఎవరు ఆపరు. ఎలా ఆపుతారు? చే ఆ ప చూసిన వెంటనే ఇమాన్యుల్ ఎలా అయిపోతాడు. తర్వాత sanjana గారు ఇటు వచ్చి నువ్వు చేసిన చాలా తప్పు తప్పు అంటే లేదు లేదండి కావాలని కావాలని ఎవడో పీక పట్టుకుని వెళ్ళిపోయాడు. అదే కంట్రోల్లో చేసుకోవాలి అది. దాంతో పీక ఇది ఎలాగైనా నాగార్జున సార్ పాయింట్అవుట్ చేస్తారు, తనకి రెడ్ కార్డ్ ఎలాగైనా ఇవ్వాల్సిందే. ఇస్తా ఇవ్వరనుకోండి, కానీ ఇస్తారని భయపడతారు మాత్రం. దాంతో Kalyan కూడా ఇంకొంచెం కొంచెం ముందుకు వచ్చి తర్వాత చైర్స్ తన్నాడు. Kalyan కూడా చాలా తప్పు. ఎంత ఏదైనా తను ఆ ఆటలో అంత ఆర్గ్యూ చేసి ఒకటే ఒకటి తను తప్పు చేసింది, రీతు మీద మీదకి వెళ్లకుండా మరీ ఎక్కువగా అయిపోయింది. తర్వాత మీద మీదకి వెళ్ళినా సరేనో ఆ చైర్స్ తన్నకుండా ఉంటే బాగుండేది. ఆ చైర్స్ కూడా తన్నడం ఏంటి మరీని? బిగ్ బాస్ ప్రాపర్టీని తన్నుతారు ఎవరైనా? లేదు కదా. అది కూడా చాలా తప్పు చేశాడు Kalyan. కనుక దీనికి ఎల్లో కార్డ్ అయినా ఇవ్వచ్చు, లేకపోతే గట్టిగా మందలించి వదిలేయన్నా వదిలేయచ్చు, కానీ గట్టిగా మాత్రం వేసుకుంటారు. ఇది మాత్రం అవుతుంది. తర్వాత ఏమవుతుందంటే రీతు Kalyan నామినేట్ చేస్తుంది. రీతుని Kalyan నామినేట్ చేసినప్పుడు అదే పాయింట్స్ పెడుతుంది. నువ్వు ఆ టాస్క్ తెస్తుంది. ఆ టాస్క్లోని శ్రీజ ఉన్నప్పుడు దాంట్లో నేను మిమ్మల్ని నిన్ను సపోర్ట్ చేయలేదని మా మీద కోపడ్డావు అని చెప్పేసాను. నేను కోపడ్డాను, అదే నువ్వెందుకు సారీ, మీరు నా దగ్గరికి వచ్చారు కానీ నేను నీ దగ్గరికి రాలేదు అని చెప్పేసాను. వెళ్ళడం మాత్రం రీతునే వెళ్తుంది. ఫస్ట్ తను ఆ గేమ్ అయిపోయిన తర్వాత అక్కడ కూర్చుంటాడు. కూర్చున్న వెంటనే ఎవరు డెమోనో రీతునే వెళ్ళి సారీ చెప్తున్నంటే వెళ్ళిపోతాడు. Kalyan అయితే వెళ్ళిపోతాడు, నేను మీ సారీ ఏం అవసరం లేదని. తర్వాత వెనకాత వెళ్ళింది ఎవరు? రీతు వెళ్ళారు, డెమోన్ ఇద్దరు వెళ్ళి సారీ చెప్తారు. నువ్వెందుకు సారీ చెప్పావు, నువ్వెందుకు సారీ చెప్పావు అని అంటాడు. నువ్వు తప్పు చేయడం బట్టే కదా సారీ చెప్పావని చెప్పేసి అని అంటాడు. నాకు తెలిసినంత వరకు అంతే. తిను వాళ్ళ దగ్గరికి వెళ్ళడు, తను కోపంతో ఉంటాడు, కోపంతో ఉండిపోతాడు, ఇంకా నన్ను వదిలేయండి అని చెప్పేసి. ఆ టైంలో వీళ్ళు వెళ్ళి సారీ చెప్పడం అయితే జరుగుతుంది నాకు తెలిసినంత వరకునే అదవుతుంది. తర్వాత రీతు ఎవరిని sanjana గారిని నామినేట్ చేస్తుంది. sanjana గారు నామినేట్ చేసినప్పుడు ఏమంటుందంటే, వైల్డ్ కార్డ్స్ వచ్చిన దగ్గర నుంచి, వైల్డ్ స్టోన్స్ వచ్చిన దగ్గర నుంచి మీ ఆట అసలు ఏమీ కనిపించడం లేదంటే, అయితే ఫిఫ్త్ నుంచి నేను థర్టీన్త్ వీక్ వచ్చాను, నా ఆట ఏం కనిపించకపోతే నేను ఇక్కడ కూర్చుంటానా అని చెప్పేస్తానండి. నీలాంటి బూతు మాటలు నేను ఆడను అని చెప్పానంటుంది. ఎందుకు అసలు ఎక్కడి నుంచి తీసుకొని వచ్చింది నీలాంటి బూతు మాటలు? వాళ్ళు పతివ్రత అది అని చెప్పేసి, తర్వాత ఏమో నువ్వు గాజులు అంటే గాజుల కన్నా ఇది ఎక్కువ వర్డ్స్ అని చెప్పేసి, సరే ఓకే అంతవరకు. తర్వాత ఏమంటుంది, నువ్వు Kalyan రా రాత్రిపూట Kalyan దగ్గరికి ఇలా కూర్చుని, Kalyan కాదు డెమో దగ్గరికి వెళ్ళి ఇలా కూర్చుంటావు నువ్వు, అది చూడలేకపోతున్నావు అది ఇది అని చెప్పేసి అసలు నోటికి హద్దు ఆపు ఉన్నదా ఇటువంటి మాటలు. ఆ మాట అన్న వెంటనే ఇమాన్యుల్ వస్తాడు, మమ్మీ నువ్వు ఆ మాట అన్న తప్పు, నువ్వు వెనక తీసుకో వెనక తీసుకో అంటే తీసుకోదు ఆవిడ. లైవ్లో కూడా చెప్తుంది నేను వెనక్కి తీసుకోను, ఎందుకంటే నేను అది చూడలేకపోతున్నాను. ఓకే చూడలేకపోతున్నావు, చూడలేకపోతే ఎదురుగా సపరేట్గా పిలిచి చెప్పు, అప్పుడు కూడా వినకపోతే నువ్వు చెప్పు, నేను సపరేట్గా నేను చెప్తున్నాను అయినా నువ్వు వినట్లేదు, మీరు ఇలా చేస్తున్నావు అందుకని నేను నామినేట్ చేస్తున్నాను. డైరెక్ట్గా నామినేషన్ పాయింట్లో రావడం ఏంటి? అప్పుడు రీతు అంటుంది తొంభై కెమెరాల మధ్య నేను అటువంటి పనులు చేస్తాను అనుకుంటున్నావా నువ్వు అని చెప్పేసి అని అంటుంది. అక్కడ కూడా అని రీతు ఒకటి sanjana గారు sanjana గారు అంటది కానీ ఎక్కడ మాట జారలేదు అసలు. రీతులో అది ఒక పాయింట్ ఉన్నది, మాట జారదు ఎప్పుడు. ఆర్గ్యూ చేస్తుంది, పాయింట్లు పెడుతుంది, అరుస్తుంది గట్టిగా, అది ఇది చేస్తుంది తప్ప మాట మాత్రం జారదు రీతు మాత్రం. తర్వాత sanjana గారిని ఆ విధంగా అంటున్నప్పుడు Kalyan కూడా అంటాడు, ఏమంటాడంటే హోల్డ్ చేసుకోండి, హోల్డ్ ఇవ్వటం హోల్డ్ ఇవ్వటం కానీ sanjana గారిని అప్పటిదాకా రీతుతో అంత పెద్ద గొడవైనా సరేనా అంటాడు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత Demon వస్తాడు. Demon వచ్చి sanjana దగ్గర మాట్లాడతాడు, ఎందుకు ఈ పాయింట్లు పెడుతున్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు మీరు అది ఇదంటే అంటే చాలా నార్మల్గా మాట్లాడతాడే, గట్టిగా అరవలేడు, ఆ మాత్రం స్టాండ్ తీసుకోలేడు, తను కూడా దాంట్లో ఉన్నాడు కదా. అసలు sanjana గారు ఎవరు Demon అనాలి అసలు, రీతు కన్నా సరేనో. ఈ ఇద్దరితో కలిసి ఉన్నప్పుడు ఇద్దరిని అను, ఒక్క రీతునే అనడానికి అవకాశం ఏంటి? ఇది తప్పు కదా చాలానే. నాకు తెలిసిన sanjana గారు మాత్రం చాలా చాలా ఎప్పుడూ అంతే, పాయింట్స్ పెడుతూ పెడుతూ ఉంటారు, ఏదో ఒక చెడ్డ మాట మాట్లాడి అన్నీ తప్పు అయిపోతారు. ఒక ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ అయినప్పుడు ఈ ట్వంటీ పర్సెంట్ ఏం చేస్తారంటే ఇటువంటి మాటల వల్ల ఆవిడ చెడగా చెడ్డగా అయిపోతారు ఆవిడ sanjana గారు మాత్రం. మరి మీకేమనిపించిందో ఇద్దరిలో ఎవరు కరెక్ట్, sanjana గారు అన్న మాట కరెక్ట్ అనిపించిందా, తర్వాత డెమో గొంతు పెట్టుకోవడం కరెక్టా, Kalyan కుర్చీలు విసిరేయడం కరెక్టా? వీటన్నింటినీ కామెంట్ చేస్తూ ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Okay, bye bye.